హాయ్ అండి, అందరికీ నమస్కారం. ms easy రెసిపీస్కి స్వాగతం అండి. పల్లి గారెలు అంటారు లేదా చెక్కలు అంటారు. ఇది తయారు చేసే పద్ధతి వీడియోలో చెప్తున్నాను. నేను ఒక బేసిన్ తీసుకుని అందులో ఒక 4 గ్లాసులు బియ్యపిండి, మరకు పట్టించినటువంటి బియ్యపిండి పోసానండి. ఇందులో 2 చూపించాను, ఇంకో 2 తర్వాత పోసాను. ఈ బియ్యపిండిలో మరి ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసాను, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ క్లిప్పు మిస్ అయిపోయిందండి. ఇక ఒక 150 గ్రాముల పల్లీలు, 100 గ్రాముల శనగపప్పు, 50 గ్రాముల కరివేపాకు కొద్దిగా కట్ చేసి సన్నగా తరిగి వేశాను. అలాగే సరిపోయే అంత మోతాదు చూసుకొని కొత్తిమీర సన్నగా తరిగి వేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని నువ్వులండి, ఒక 50 గ్రాములు నువ్వులు, ఇంకా కొన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కలిసే విధంగా ఒకసారి పిండిని కలుపుకొని మోతాదుగా చపాతీ పిండి మాదిరిగా వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి కలపాలండి, బాగుంటుంది పిండి. కొద్దిగా చిన్నగా నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేసుకొని పూరీ ప్రెస్ మీద ఒక కవర్ వేసి కవర్ మీద ఆయిల్ రాసి అలా ఇందులో చూపించిన మాదిరిగా ఒత్తుకోవాలండి. ఇలా ఒక క్లాత్ మీద కొన్ని వేసేసి, కొన్ని అయ్యాక ఇంతలో స్టవ్ మీద మందపాటి బాండి పెట్టేసి వేగించడానికి సరిపోయేటువంటి ఆయిల్ వేసేసి అది బాగా వేడెక్కాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. వేడెక్కాక ఒక 6, 7, 10 వరకు వేసుకోవచ్చండి ఒకేసారి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలించుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కితేనే క్రిస్పీగా వస్తాయి. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి బాక్స్లోకైనా కూడా ఈవినింగ్ స్నాక్స్లోకి తినడానికి పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి. ఇవి చల్లారాక 8 8 కంటైనర్లో పెడితే ఒక నెల రోజుల వరకు బాగా క్రిస్పీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. Please like, share, subscribe. Thank you.